అందరికీ నమస్కారం. తిరుమల వాణి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం shlokam 9, నామములు డెబ్బై నాలుగు నుండి ఎనభై నాలుగు వరకు మొత్తం పదకొండు నామాలు ఉంటాయి. శ్లోకం: ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావి విక్రమః క్రమః అనుత్తమో దురాదర్శ కృతజ్ఞః కృతిరాత్మవాన్. ఈ శ్లోకం యొక్క భావం: శ్రీ విష్ణువు శౌర్య జ్ఞాన ధర్మ సమ్మిళిత స్వరూపుడు, భక్తులకు రక్షకుడు, లోకానికి క్రమకర్త. నామము: ఈశ్వరః విక్రమీ ధన్వి మేధావి విక్రమః క్రమః అనుత్తమః దురాదర్శః కృతజ్ఞః కృతిః ఆత్మవాన్. పదం: ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమః క్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞః కృతిరాత్మవాన్. పాదం: ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమః క్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞః కృతిరాత్మవాన్. అర్ధశ్లోకం: ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమః క్రమః అనుత్తమో దురాదర్శ కృతజ్ఞః కృతిరాత్మవాన్. పూర్తి శ్లోకం: ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమః క్రమః అనుత్తమో దురాదర్శ కృతజ్ఞః కృతిరాత్మవాన్. క్షమాప్రార్థనా శ్లోకం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాని పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. క్షమాప్రార్థనా శ్లోకం ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, మీనింగ్ చెప్పాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాతో పాటు నేర్చుకోండి, ఆధ్యాత్మికం వైపుగా అడుగులు వేయండి. ఓం నమో నారాయణాయ నమః. ధన్యవాదాలు.